ప్రపంచం మొత్తం చుట్టేయచ్చు ప్రభు. మరో విషయం, నరుడు ఒక్కరోజు ఈ ఫోన్ లేకుండాను పెద్ద నరకం అనుభవిస్తాడు. యమలోకానికి వచ్చే మన పాప
ఏమ్మా నేను గంటల తరబడి మాట్లాడతానులే. ఆ అమ్మ నేను
చూడు ప్రభు.
బా ఏం పుష్పనా? అబ్బో.
జీవితంలో దేని మీద ఆశపడని నేను ఆ అమ్మాయి మీద ఆశలు పెంచుకున్నాను. ఎన్నో కలలు కన్నాను. ఆ అమ్మాయి నాకే సొంతం అనుకున్నాను. కానీ ఒకరోజు ఏం జరిగిందో ఏమో తెలియదు, ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది.
మరి తర్వాత ఏమైంది?
తర్వాత తర్వాత ఏమవుతుంది? ఆ మరుసటి రోజు మా ఏరియాలోకి ఐశ్వర్య వచ్చింది.
చూసారా ప్రభు, పలు రకముల మనుషులు. ప్రభు ప్రభు అక్కడ చూడు.
బాలా సార్ అంత కళాకారులు ఉన్నారు.
ప్రభు, భూలోకంలో నరులు కర్మను అనుభవించడంలో తగ్గేది.
ఒక్క పూట కూర ఉండదనుకుంటా, కస్సుమనకుండా బుర్ర తినకుండా, వాణ్ణి తిట్టిన తిట్టు తిట్టకుండా వెంట పడి తరుముతూనే ఉంటదంట వీధి వెంట. కోడి నాగు లాంటి వాణ్ణి వానపాము చేసింది, అది కాదురా అది అనకొండ. ఆ కయ్యాణి యమగోళ కలిగించింది భక్తి యోగం, ఆ ఇల్లాలి దయ వల్ల కనిపించింది ముక్తి మార్గం. సంసారమే బెస్టని, ఇక సన్యాసమే బెస్టని, కాషాయమే కట్టాడురా, కట్టి కాశీకి పోయాడురా. Don't marry, hey, be happy, be happy, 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 happy. వద్దురా సోదరా, అది పెళ్ళంటే నూరెళ్ళమంటారా, ఆగరా బాగరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడుతురా. Don't marry.
మ్మ్. Chitragupta, ఏమిటి గోల? మరో ధ్యాస లేదా ఈ నరులకి? ఎందుకు లేదు ప్రభు, భేషుగ్గా ఉంది, ఇటు చూడండి.
ఉదయం ఎనిమిది గంటలు, ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు, ఉదయం పదకొండు గంటలు, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు, మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు, సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
వెడి వెడనలో వెడి వెడనలో నెయ్యి చారు కూరలు వెయ్యరా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఆపుము చిత్రగుప్త, భక్తి భయం అంటూ ఏమీ లేదా ఈ నరులకి? బ్రహ్మాండంగా ఉంది ప్రభు, ఇటు చూడండి.
కోరినంత ఫుడ్డు పెట్టి డబ్బులడగని హోటల్ ఇవ్వు, అసెంబ్లీలో బ్రోకర్ పోస్టు, రాజ్యసభలో ఎంపీ సీటు, పట్టుబడని మ్యాచ్ ఫిక్సింగ్ స్కాముల సంపాదనివ్వు, ఓటమెరగని రేసులివ్వు, లాసులాని షేరులివ్వు, సింగిల్ నెంబర్ లాటరీలివ్వు, ట్యాక్స్ అడగని ఆస్తులివ్వు, పనికిరాని చవటలకిచ్చి పరమ బేవాస్ గాళ్ళకిచ్చి, పనికిరాని చవటలకిచ్చి పరమ బేవాస్ గాళ్ళకిచ్చి, నాకు ఎందుకు ఇయ్యవు పిలిచి కోట్లకధిపతి జయరామచ్చి.
అయ్య బాబాయ్, దేవుడు మాయపడేంటి?
ఆశ్చర్యంగా ఉందే. భక్తి అంటే కోర్కెలు కోరటం, మొక్కులు తీర్చడమా? జీవితానికి ఒక గమ్యం, లక్ష్యం అంటూ లేదా? ఎందుకు లేదు ప్రభు, అహర్నిశలు దానికోసం పాకులాడుతుంటారు ప్రభు.
ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. నువ్వు పలుగే కొట్టు కొట్టు చెమటే.
జీవితానికి గమ్యం అంటే డబ్బు సంపాదించడమా? ప్రభు, నరులు ఇలాంటివి చూసి రాత్రికి రాత్రే కోటీశ్వరులు అవ్వాలని పరిగెడుతూ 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 ఉంటారు ప్రభు. ఈ నరులకి పాపాల నుండి ఎలా తప్పించుకోవాలనే ధ్యాస లేదా? శాంతించండి ప్రభు, శాంతించండి. అక్కడేం జరుగుతుందో చూడండి.
ఏమిటా ఉద్యమం చిత్రగుప్త?
తలలోని గుణాలపై యుద్ధమంట ప్రభు.
అట్లనా? వీక్షించుదుము రమ్ము.
కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
అమ్మ, ఈరోజు స్కూల్ పోయేప్పుడు టీచర్ అడిగింది, మీ అమ్మ మాట వింటావా లేకపోతే మీ నాన్న మాట వింటావని.
మరి నువ్వేం చెప్పావు?
నేను ఇద్దరు మాట వింటానని చెప్పాను.
అసలు నీ పేరెంట్స్ ఎవరో నీకు తెలుసా?
ఏంటమ్మా అలాగంటున్నావు, మీరే కదా.
కాదు, అక్కడ తల్లిదండ్రి గ్రంథం ఉంది, తీసుకునిరా.
ఎదుగోండమ్మా.
నువ్వు వేరు, నీ శరీరం వేరు. ఇప్పుడే నువ్వు వేరు, నీ శరీరం వేరు. మేము నీ శరీర తల్లిదండ్రులు, అంటే టెంపరరీ పేరెంట్స్. నీ శాశ్వత తల్లిదండ్రులైన వాళ్ళెవరి గురించో నువ్వు తెలుసుకోవాలి. తల్లిదండ్రి గ్రంథంలో శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగసులు వారు చాలా చక్కగా వివరించి ఉన్నారు. నీ శాశ్వత తండ్రి పరమాత్మ, శాశ్వత తల్లి ప్రకృతి.
అర్థం కాలేదమ్మా.
నీకు ఒకటి చూపిస్తాను రా, చూడు. ఆ పెళ్లి కొడుకు ఆ పెళ్లి కొడుకును తన తల్లిదండ్రులు కష్టపడి పెంచి పెద్ద చేసి ఉన్నత చదువులు చదివించి లైఫ్లో సెటిల్ చేస్తే, ఆ పెళ్లి కొడుకు డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి తన తల్లిదండ్రులు ఎక్కడ పేదవారని తెలిస్తే తన పెళ్లి ఆగిపోతుందేమో అని చెప్పి కిరాయి తల్లిదండ్రులను, అంటే రెంటెడ్ పేరెంట్స్ని యాక్ట్ చేయడానికి సెట్ చేసుకున్నాడు. తన అసలు తల్లిదండ్రులు తన కొడుకును చూడ్డానికి వచ్చిన రోజే తనకు తెలియకుండానే కొడుకు పెళ్లి జరగడం చూసి ఎంత బాధపడుతున్నారో చూడు. పురోహితుడు పాద నమస్కారం చేయమంటే తమ కళ్ళెదురుగానే కిరాయి తల్లిదండ్రులకు పాద నమస్కారం చేస్తుంటే వారు ఎంత కృంగిపోతున్నారో చూడు.
ఏడ్సాకు ఏడ్సాకు.
అమ్మ, ఆ పెళ్లి కూతుర్ని చూస్తే, ఆ పెళ్లి కొడుకుని చూస్తే నాకు చాలా కోపం వస్తుంది. వాడు ఒక విలన్ లాగా ఉన్నాడు.
ఎందుకు కోపం వస్తుంది?
అలాగా అమ్మ నాన్న ఎప్పుడైనా హర్ట్ చేయొచ్చా?
అట్లయితే నువ్వు కూడా పెద్ద విలనే కదా.
ఏంటమ్మా అలాగంటున్నావు?
మరి నువ్వు కూడా నీ శాశ్వత తల్లిదండ్రులను మర్చిపోయావు కదా. నీకు ఇంకోటి చూపిస్తాను చూడు.
ఏమోయ్ పంకజం, ఏం చేస్తున్నావు ఓయ్? ఏమోయ్ పంకజం, ఏం చేస్తున్నావు ఓయ్?
చెప్పండి.
ఖాళీగుంటే కప్పు కాఫీ మొహం మీద పడే.
ఇప్పటికే నాలుగు లోటాలు తాగారు, సరిపోలేదా?
అబ్బా సరిపోలేదే.
నా కాపురం అంతా మీ కాఫీలు పెట్టుకోవడంలోనే సరిపోతోంది.
ఏమే నోరు లెగుస్తుంది?
ఆ లెగక కూర్చుంటుందా? సర్లే గాని మన మన మా మా పిన్ని గారికి మన చిన్న నా చిన్నప్పటి ఫోటోలు చూపిస్తేను అచ్చం నీ చిన్నప్పటిలాగే ఉంది అనిందండి. మన అమ్మాయి కన్నీ నా పోలికలే.
సర్లే కానీ అబ్బాయి హాస్టల్ నుంచి ఫోన్ చేశాడా?
చేశాడండి. వాడికి వంకాయ కూర పడట్లేదంట, వాడికి అలర్జీ వచ్చిందంట. మీకి పడదాయే, వాడికి పడదాయే.
ఇంకా ఏం మాట్లాడాడు?
సరిగ్గా మాట్లాడితే కదా, అంతా మీ ముక్కు మీద కోపము, మీ హడావుడి. ఏ మాటకు ఆ మాట అండి. వాడికి అన్ని మీ బాబు పోలికలు, మీ ముదృష్ట బుద్ధులు వచ్చాయండి.
సంతోషించాలి, నీ బుద్ధులు నీ పోలికలు రాలేదు కదా.
ఏమన్నారు ఏమన్నారు ఇంకోసారి అనండి. ఎవరితో మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు మీరు? సుందర పిచ్చయ్య గారి కూతుర్నండి. మాట మాట పడే రకాన్ని కాదండోయ్.
సుందర పిచ్చయ్య కూతురువే కదా, సుందర పిచ్చయ్యలాగా ఫీల్ అవుతున్నావు.
విజయ్ గారు
పంకజం వదినా బాగున్నారా?
రండి కోకాపేట వదినా, బాగున్నాను.
అయ్యో ఏసీ లేదా వదినా మీ ఇంట్లో? అసలే మేము రిచ్చు.
కూర్చోండి వదినా.
అయ్యో మెత్తటి సోఫాలో తప్పించి నేను గట్టి సోఫాలో కూర్చోను వదినా, అసలే మేము రిచ్చు.
కాఫీలు టీలు ఎంత తీసుకుంటారా వదినా?
అయ్యో కాఫీలు టీలు తాగితే నేను నల్లబడిపోతానని మా ఆయన ఫైరింగ్ అవుతారు వదినా.
మేకప్ ఉన్నాయి కదా.
బూస్ట్ అయితే తాగుతాను, అది వెండి గ్లాసులోనే.
అవునులే వదినా, అసలే మీరు రిచ్చు. మీ పిల్లకి పెళ్ళంట కదా, పెట్టిపోతలు ఏమాత్రం ఇస్తున్నారేంటి?
అదేంటదినా, ఉన్నది ఇద్దరు అమ్మాయిలే కదా, ఉన్నదంతా ఎక్కడికి పోతుంది? ఉన్నదంతా వాళ్ళకే. అసలే మేము రిచ్చు.
ఉన్నదెంత?
ఎంతుంటే అంత. వస్తానదినా, పెళ్లికి తప్పకుండా వచ్చి భోజనాలు చేసి వెళ్ళండి.
చూసారా అండి బడాయి కోకాపేట మాటలు. మనం కూడా మన పిల్లల కోసం నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలండి.
నాలుగు కాకపోతే పది వేద్దాం లేవే.
ఇవే తగ్గించుకుంటే మంచిది. పొలం పట్ర, నగా నట్ర, మీ రిటైర్మెంట్ శాలరీ మొత్తం మన అమ్మాయి పేరు మీద ఫిక్స్డ్ వేసుకోవాలండి. పుణ్యకాలం అంతా కాఫీలు తాగుతూ బతికేస్తారా? పిల్లల కోసం స్థిరాచరాస్తులు ఏం కొనిపెట్టరా?
చూసావా, సుందర పిచ్చయ్య కూతురు అని అంటుంది. అజ్ఞానంతో తన తల్లిదండ్రులైన పరమాత్మ ప్రకృతి అని తెలియక తన శరీర తల్లిదండ్రుల గురించి చెప్పుకుంటుంది.
మరి పోలికలు
పోలికలు ఎలా వచ్చాయంటే, ఎవరైనా సాధారణంగా కొందరు అచ్చు మీ అమ్మలాగే ఉన్నావు, మీ నాన్నలాగే నడుస్తున్నావు, మీ తాత పోలికలు వచ్చాయి, మీ మేనత్త రంగు వచ్చింది, మీ మేనమామ పొడుగు అని అంటున్నప్పుడు నీ తలలో మోహగుణం పనిచేసి ఆ మోహగుణం నిన్ను బుట్టలో వేసుకుంటుంది. అర్థమైందా?
అర్థమైంది.
ఇక్కడి నుంచి ఎవరైనా నిన్ను అచ్చం మీ నాన్నలాగే ఉన్నావు అని అన్నప్పుడు నీ మైండ్కి నువ్వేం చెప్తావు?
నేనేమంటానంటే మోహం గుణం నేను ఈ ట్రాప్లో పడను అని చెప్తాను.
Very good.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్కి వాళ్ళ కొడుకులకి వాళ్ళ సేమ్ మెంటాలిటీ హ్యాబిట్లు అన్ని రుచి ఒకటే ఎలాగ అవుతాయమ్మా?
పిల్లలకి పేరెంట్స్కి సేమ్ టేస్ట్, హ్యాబిట్స్, మెంటాలిటీ ఎలా ఉంటాయంటే, ఈ క్రియేషన్ క్రియేట్ అయినప్పటి నుంచి నువ్వు శరీరాలు మారుస్తూ పుడుతూ చస్తూ వస్తున్నావు. దానికి గల కారణం కర్మ. దాదాపుగా దగ్గర సంబంధం కర్మలు ఉన్న వారందరినీ ఒకే ఇంట్లో అంటే ఒకే వంశంలో దేవుడు పుట్టిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, నీది సాఫ్ట్ నేచర్ అయిందనుకో, నీ దగ్గర సంబంధం ఉన్న కర్మ ఉన్నారు కాబట్టి మీ నాన్నకో మీ తండ్రికో సాఫ్ట్ నేచర్ ఉంటుంది. దాంతో అందరూ నీకంతా మీ తాత బుద్ధి నాన్న బుద్ధి అని అంటారు. కర్మను బట్టి బుద్ధి ఉంటుంది కానీ తాత బుద్ధి నాన్న బుద్ధి అనేది ఉండదు కదా.
మళ్ళీ అది రక్త పసంద లేకుండా లేకుండా కర్మ రిలేషన్ అవుతుంది కదా.
నిజమే, నువ్వు చెప్పినట్టు ఒక రకంగా బ్లడ్ రిలేషన్ అనక అనడం కన్నా కర్మ రిలేషన్ అని అనుకోవచ్చు.
మరి మా తండ్రి ఇచ్చిన ఆకారం ఏంటి?
మన తండ్రి అయిన పరమాత్మ మనకిచ్చిన ఆస్తి స్థిరాస్తి, చరాస్తి మన తండ్రి మనకిచ్చారు. స్థిరాస్తి మోక్షము, చరాస్తి శరీరము.
మరి మీ నా తండ్రి తండ్రి తల్లిదండ్రి కాలేకపోతే నాకెందుకు మీ రెస్పాన్సిబిలిటీస్?
చూసారా, కొడుకు బుద్ధి పోనిచ్చుకోలేదు. మరి నేను కూడా నువ్వు నా కొడుకు కానప్పుడు నీ రెస్పాన్సిబిలిటీ నాకెందుకు అనొచ్చు కదా. అందువల్లనే రాను రాను ఓల్డ్ ఏజ్ హోములు పెరిగాయి కానీ చైల్డ్ ఏజ్ హోములు అనేవి ఇంకా రాలేదు. సింపుల్, నేను మేము నీ శరీర తల్లిదండ్రులు కాబట్టి నీకు కావాల్సినవన్నీ ఇప్పిస్తూ నీకేం కావాలో చూసుకుంటూ నీ బాధ్యత మేము తీసుకుంటాం. అదే మేము ముసలి వాళ్ళమైతే నువ్వు కూడా మాకు కావాల్సినవేమో చూసుకుంటూ మా అవసరాలను తీరుస్తూ మా బాధ్యత నువ్వు తీసుకోవాలి. అంతేగాని నాన్నకు ప్రేమతో అని అమ్మను మించి దైవం ఉన్నదని కాన్సెప్ట్లు మాత్రం పెట్టుకోకు.
మరి మీరు కూడా కేజీఎఫ్ అని కాన్సెప్ట్ పెట్టుకోబాకు.
Okay deal.
Okay deal.